శిశువులే, ఆయనతో ఉన్న స్నేహితులే ఏమంటున్నారంటే ఈ మాట చెప్తున్నారు. 6వ వచనం, 4వ అధ్యాయం 6వ వచనంలో, నీ భక్తి నీకు నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీకు ఆధారము కాదా? జ్ఞాపకం చేసుకునుము, నిరపరాధి అని ఒకడు ఎన్నడే నశించిన యథార్థవంతులు ఎక్కడైనా నిర్మూలమయ్యిరా అని అంటున్నారు. యోబు దగ్గరికి వచ్చి చెప్తున్న మాట. కానీ యోబు స్నేహితులకి ఎట్టి కార్యం జరగకుండా అన్నీ కూడా నిలిపివేయబడ్డాయి. యోబు స్నేహితులు కూడా యోబు దగ్గరికి వెళ్ళి మళ్ళీ సమాధానపడి ఆయన స్థితి మంచి స్థితి వచ్చినప్పుడు అక్కడ సమాధానపడి ప్రార్థన చేయించుకునేంత వరకు వారికి ఏ కార్యాలు జరగలేదు. కారణం ఏంటంటే నీతిమంతుడై ఉండి కూడా యోబు యథార్థవంతుడై ఉండి కూడా బాధను అనుభవిస్తున్నాడు. కొంతమంది యథార్థవంతులుగా బాధను అనుభవించినా మనమేమనుకుంటామంటే ఇతడు ఏ పాపం చేశాడు, ఏ అపరాధం చేశాడు అని మనం కూడా సునాయాసంగా వారిని నిందిస్తూ ఉంటాం. అది తప్పు. ఎందుకంటే దేవుడు అంటే మేలు అనుభవించినట్టు కీడు అనుభవించి తగదాని భార్యతో అన్నాడు. మనం మొదటిగా చదువుకున్న వాక్యం చూస్తే ఏమంటది, నీ యథార్థ ప్రవర్తన వదిలిపెట్టి నువ్వు సావరాదా అని భార్య అన్నాడు. కానీ భార్య సావరాదా అన్న మాట తెగించింది. కానీ అక్కడ యోబు భక్తుని మాత్రము ఒక నోటి మాటతో నన్ను ఆ మూర్ఖురాలు మాట్లాడుతున్నావు కానీ అన్నాడు. కానీ నువ్వు మూర్ఖురాలు అని అలా. కారణం ఏంటంటే ఆ మాటను బట్టి కూడా తీర్పులోనికి వస్తానేమో, నా నోటి మాటలు బట్టి కూడా నేను తీర్పులోనికి వస్తానేమో, ఆ తీర్పు నా మీద ఉంటే నేను దేవుని ఉగ్రత పాలవుతానేమో అని తను తాను సరి చేసుకుంటూ వచ్చింది. ఎందుకంటే ఆ సరి చేసుకుంటూ వచ్చాడు యోబు. కానీ భార్య మాత్రం సరి చేసుకోవడానికి రాల. ఇక్కడ ప్రత్యేకంగా మనము సరి చేసుకోవడానికి వచ్చినప్పుడు దేవుని వాక్యమే కదా, ఎనరాదా ప్రభువా, అవును ప్రభువా అని అంగీకరించరాదా? అంతేగాని నాకే ఎందుకు చెప్పినావు, నాకే ఎందుకు చెప్పినావు అని అనుకోవద్దు. ఎప్పుడైనా సరే నీవు ఎంతటి వాడవైనా, ఎంత జ్ఞానవంతుడివైనా, ఎంత జ్ఞానం తక్కువ వాడవైనా, ఎంత చిన్నవాడైనా, చిన్న బిడ్డనైనా అభ్యంతరపడితే వాడి మెడకు తిరగటరాయి కట్టి సముద్రం వేయడం మేలు అన్నాడు. అంటే మరి ఇప్పుడు చిన్నబాగా ఎటు చేసిన అని మనం అంటాం, కానీ అభ్యంతరపరిచినట్టు. కానీ అభ్యంతరపరచుకుడి అన్నాడు. కొట్టాలి, తిట్టాలి, కానీ వాడు సావాలి శపించొద్దు అన్నాడు. అంటే అర్థం ఏంటిది? చిన్నవాళ్ళు కూడా ఆత్మ ఉంది. ఆ బాలుడు కూడా ఆ రెండు రొట్టెలు తీసుకొస్తే ఆ బాలుడు రొట్టెలు తీసుకొని, ఎందుకంటే తినాలి చిన్నపిల్లాడు, కానీ తినకుండా ఉన్నాడంటే వాక్యం అంత ఇనసొంపుకు ఉంది కాబట్టి ఈయన ఆయన అన్నమే మర్చిపోయాడు. తీసుకొచ్చి ఆ పిల్లవాడి దగ్గర ఉన్న ఎవరి రొట్టెలు తీసుకొని ఆశీర్వదించి పెట్టాడు. కారణం ఏంటంటే పిల్లోడే అంతమందిని వేల మందిని పోషిస్తూ వచ్చాడు. అంటే దేవుడు చిన్నవాడు పెద్దవాడు, సమయంలో చిన్నోడైనా చిన్నపిల్లోడైనా ఇంకెవరైనా దేవుని దృష్టిలో అందరూ సమానులే. కానీ ఏం చేయాలి? శిక్షణలోనికి నడిపించాలి, తీర్పులోనికి తీసుకురావాలి, తీర్పు దగ్గరకు వచ్చిన తర్వాత క్షమాపణ పొందేటట్టు తీసుకురావాలి. ఇదే వాక్యం. కానీ ఖడ్గం కంటికి కన్ను పంటికి పన్ను ధర్మశాస్త్రం పనిచేయలేదు కాబట్టి కృపకాలంలో కృపాదేవుడు యేసుక్రీస్తు కృపగా వచ్చి మనల్ని రక్షిస్తున్నాడు. కృపను పొందుకున్న నీవు ఇతర కృప చూపించలేవా అంటాడు. మన స్నేహితులే, మన బంధువులే, మన ఇంటి వాళ్ళే, మన అత్తే, మన కోళ్ళే, మన వాళ్ళే, మన స్నేహితులు, మన తమ్ముడే. కానీ మనం ఏం చేయాలా? మనకంటే ముందు దేవుని బిడ్డ, మనకంటే ముందు దేవుడు ఎక్కువ. ఇతడు దేవుని ఎరిగిన వాడు.
చూడండి, మార్త మరియల తమ్ముడు చనిపోయాడు. చనిపోయేదాకా కూడా దేవుడు ఇష్టపడ్డాడు. ఏం దేవునికి అంత కనికరం లేదా? ఆలస్యం కూడా చేశాడు. భక్తి వరలే, కానీ వాళ్ళకు ఒక పాఠం నేర్పాలా. నేర్పటానికి తీర్పులోనికి తీసుకుని సమాధిలోనికి, మరణంలోనికి తీసుకెళ్ళాడు. ఎందుకు అలా చేశాడంటే వచ్చినప్పుడల్లా భక్తుడు వస్తే లేచి వెళ్ళిపోతూ ఉండేవాడు. వెళ్ళిపోతూ ఉంటే ఏం చేస్తాడు? చూస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, చూస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, వాళ్ళకి చెప్తూనే ఉన్నాడు. వాళ్ళకు కూడా దెప్తు వాక్యం తెలుసు అన్నీ. నిత్య జీవన పునరుత్థాన దినములు లేపబడును ప్రభువా అని చెప్తూనే ఉంది. మార్త మరియలు కూడా చెప్తూనే ఉన్నారు. అది మాత్రమే ఎరిగారు. కానీ ఇప్పుడు కూడా లేపుతున్నాడు, ఎందుకు అడగట్లేదు? వీళ్ళు కన్నీళ్ళు గార్చాడు దేవుడు. అయితే పాటు లాజరు దగ్గర బతుకుతాను, ప్రేమించిన కుటుంబం దగ్గరకు వచ్చి బాగా ప్రేమతో ఏడుతున్నాడు. కాదు, లేఖనం ఎరగలేదని ఏడ్చాడు. అసలు ముందు ఇంత వాక్యం తెలిసి మురుగు కొడతాడు ప్రభు, వాసన కొడతాడు ప్రభు అని వాళ్ళ అవిశ్వాసం చూపిస్తున్నారు. అసలు చనిపోయిన బ్రతుకుతారు మార్త మరియ, నేను నా ఎందుకు విశ్వాసం? అవును ప్రభు, పునరుద్ధానం ఎప్పుడు చనిపోయిన సమాధులు తెరవబడతాయి, ఆయన వస్తాడు, ఆత్మలు తీసుకెళ్తాడు, సముద్రం ఆత్మలను అప్పచెప్పిద్ది, ఇవన్నీ కూడా మధ్యాకాశంలో కలుసుకుంటాం. అవి వాక్యాలన్నీ విన్నదే కాబట్టి అనుభవం ఉంది. కానీ ఆ అనుభవం ఏంటంటే, నేనున్నాగా, నేను ఇంకా బతికి ఇక్కడ ఉన్నా మీ మధ్యలో నేనున్నా కాబట్టి ఇప్పుడు చేస్తాను, నేను చనిపోయినా అంటే అక్కడ ఇంకా పునరుద్ధానం గురించి వాక్యమే చెప్తుంది. కృపకాలంలో దేవుడు ఉండే కాలం దేవుని బట్టి తీర్పు, దేవుడు లేని కాలంలో దేవుని తీర్పు, అజ్ఞాన కాలంలో అజ్ఞాన తీర్పు, రాబోయే కృప లేని టైంలో ఆ తీర్పు వేరే. ఇప్పుడు మనం రక్షించబడిన చూసి నమ్మిన వారు, చూడక నమ్మిన వారు తీర్పు వేరే. కానీ ఏం చేశాడు? లాజరు బయటికి రాని లేపి వారికి అప్పచెప్పి ఆ కూర్చున్న వాళ్ళ దగ్గర కూర్చోబెట్టి విందు జరిగింది. మళ్ళీ పక్కనే కూర్చున్నాడు లాజరు. కారణం ఏంటి? అంతకుముందు ఎందుకు పక్కన కూర్చోవాలా? చనిపోయి తిరిగి లేచినా కూర్చో, మార్చబడినాక చేరి. ఇక్కడ జరిగేది ఎప్పుడయ్యా జరిగిందంటే దేవుని దగ్గరికి దేవుడు నీలో క్రియ జరిపించి తీసుకొచ్చి కూర్చోబెట్టినప్పుడు జరిగింది. దానికి చెయ్యాలి, దానికి దేవుడు పని కల్పించుకోవాలి అనుకుంటే వెలుపలకి దేవుని దగ్గర తీర్పులోనికి వెళ్ళాలి. తీర్పు వద్దు ప్రభువా, నీ మాట చాలు, నీ వాక్యం చాలు, నన్ను నేను సరి చేసుకుంటా. అయిపోయా, వాక్యంతో అయిపోయా, అక్కడిదక్కడ కట్టేది. ఎట్లా ఉండాలంటే, అది కూడా ఎట్లా ఉండాలంటే, ఒక చిన్నది వచ్చి అయ్యా యుద్ధాలు చేయమంటే చేయవా? నయమాన్ కుష్టికి ఏమని చెప్తాను, చిన్నది యుద్ధాలు చేయమంటే చేయవా? చేస్తా. ఈ నదిలో మనవటం ఏంది, నేను రాజుని, నేను ఏమనుకుంటున్నాను అది అన్నాడు. కాసేపు యుద్ధాలు చేయమంటే చేయవా? ఏమో స్నానం చేయమన్నది అంతే కదా, తగ్గించుకోరాదా? స్నానం మునిగి రారాదు 7 మార్లు అట, నువ్వు బాగుపడతాదా అనగానే ఏం చేసిండు? బాగుపడ్డా లేదా? ఒక్క మాట, చిన్న మాట చెప్పిన కిందందుకు ఎంత కార్యం జరిగింది. ఏ మా దగ్గర నైలు లేదు, పెద్ద నదులు మాకు అవసరం లేదు, నువ్వు వచ్చి నన్ను ముట్టాలు తాకాలు బాగు చేయాలంటే అప్పుడు మళ్ళీ కుస్తూ వెళ్ళిపోయేవాడే.
అంతే. ఆయన మాట వినటం, ఆయన వాక్యానుసారం ఉండటం, ఏదైనా వచ్చింది అన్నప్పుడు సరి చేసుకోవటం, ఆయి బాయ్ అంతే. అక్కడతో దేవుడు ప్రారంభిస్తాడు. అక్కడతో ఏం చేస్తాడంటే, నీ శత్రువు నువ్వు ప్రేమించిన యెడల వాని తల మీద ఏం పోతున్నాడు చెప్పరండి. ఇన్ని సంవత్సరాల నుంచి వాక్యం వింటున్నారు, చెప్పరేందండి? నీ శత్రువుని నువ్వు ప్రేమిస్తే ఏంటండి, ఆయన తల మీద నొప్పుల కుంపటి పోసినట్టు.
నిప్పుల కుంపటి.
ఏది నేనేం చేసినా చిన్న ప్రేమ, కానీ కుంపటి ఎవరు పోతున్నారు చెప్పండి? కుంపటి పోసే దేవుడే. దేవుడే కుంపటి పోస్తే వాడు మంట మంట అని రాడా మళ్ళీ దేవుని దగ్గరికి వస్తాడు. అట్నే శత్రువునైనా ప్రేమించమన్నది అంటే ఉగ్రత పాలు కాకుండా ఉండటానికి నీవు నీ ప్రేమను నువ్వు చూపించు, నీ ప్రవర్తన కనబరచు. ఏమన్నా కానీ సఖ్యమైతే లోకమంతతో సమాధానం. ప్రభు కొరకు ఏం చేయాలంటే ఒక మాట, ప్రభువా నువ్వే చూసుకో ఈ బిడ్డని, ఏమన్నా అనేసి దేవుడు కార్యం చేయటం మొదలు పెడతాడు. నీవు ఆగితే నేను 7 అడుగులు వేస్తాను, నువ్వు ఆగనంటే నువ్వు యుద్ధం చేస్తానంటే నేను ఆగుతా అంటాడు దేవుడు. యెహోషాపాతు ఒక యుద్ధం చేయటానికి ముందు ఏమన్నాడు, వాళ్ళు నాకంటే జనాలు ఫుల్లుగా ఉన్నారు, నేను ఏం చేయాలన్నప్పుడు యెహోషాపాతు కొత్త ప్రభువా నీవే నాకు సహాయం చేయాలి, మా శక్తి మా భక్తి చాలు అని చేతులెత్తి ప్రార్థన చేస్తే వారు మోయాబీలు అమ్మోనీలు అందరు దండెత్తి వచ్చినా ఆ దండెత్తే జనాన్ని ఏం చేసిందంటే, మోయాబీలు అమ్మోనీలు వచ్చింది ఎవరు? యెహోషాపాతు రాజ్యాన్ని కాజేయడానికి యుద్ధం చేయడానికి వచ్చిన వాళ్ళు. ఈ యెహోషాపాతు మీద పడాల్సింది ఆ అర్థం తిట్టం చేసేసి వాళ్ళకు వాళ్ళు పొడుచుకుంటాడు చేసేసి. కారణం ఏంటిది అని అంటే దేవుడు చేయగలిగే తారుమారు ఏమైనా చేయగలనే పాట అతను చూడండి. ఏమైనా చేయగలవు అని అంటే ఏదైనా చేయగలుగుతాడు నువ్వు ఉంటే, నీవు దేవుళ్ళో ఉంటే, దేవునికి అప్పగిస్తే ఏదైనా చేయగలుగుతాడు, దాన్ని తారుమారు చేసేస్తాడు అక్కడ. అట్లాగనే దేవునికి అవకాశం ఇచ్చి, ప్రభువా నన్ను నేను సరి చేసుకుంటా, నన్ను నేను తగ్గించుకుంటా, నన్ను నేను విమర్శించుకుంటా, నన్ను నేను పవిత్రంగా ఫలించాలనుకుంటున్నా, అయితే నేనేం చేయాలి అనే వాక్యం దగ్గరికి వద్దాం. అలాగా దేవుడు మనల్ని సిద్ధపరచగలడు.